దశాబ్దాల చరిత్రకు తార్కాణమైన వీరారాధనోత్సవాలు సందడిగా కొనసాగుతున్నాయి. దాయాదుల సమరంతో మహాభారత యుద్ధానికి సమానంగా చరిత్రలో నిలిచిపోయిన పల్నాటి యుద్ధంకు కారంపూడి నేడు ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తోంది. సంకుల సమరంలో ప్రాణాలు అర్పించిన అలనాటి వీరనాయకులను స్మరించుకుంటూ వారి ప్రతీకగా ఉన్న అస్త్రాలు కొణతాలకు పూజలు నిర్వహించడం పల్నాడు ప్రజల ఆచారంగా తరతరాలుగా కొనసాగుతోంది. ప్రతి సంవత్సరం కార్తీక అమావాస్య నుండి 5 రోజుల పాటు జరిగే ఈ ఆరాధనోత్సవాలు పల్నాటి సంస్కృతి సమరగాథలకు ప్రతిబింబంగా ఉంటాయి. పల్నాటి యుద్ధం చరిత్రలో శాశ్వత అధ్యాయం. సంవత్సరం 1187 సాసె లో గురజాల, మాచర్ల రాజ్యాల మధ్య జరిగిన ఈ యుద్ధంలో నలగాముడు, మలిదేవాదులు తలపడ్డారు. శైవం తరపున నాగమ్మ, వైష్ణవం తరపున బ్రహ్మనాయుడు బలగాలు సమరభూమిలో కరవాలాలను ఝుళిపించాయి. ఇరువైపులా పలు కుట్రలు, ప్రతీకారాలు, ప్రజాహితం కోసం జరిగిన సంఘటనలతో ఈ యుద్ధం చరిత్రలో చిరస్మరణీయమైంది. ఈ కీలక పోరాటానికి ఇరు రాజ్యాలు కారంపూడినే కేంద్ర రణక్షేత్రంగా ఎంచుకున్నాయి. యుద్ధంలో విజయం సాధించిన వీరులు తమ ఖడ్గాలను నాగులేరు నదిలో పుణ్యస్నానం చేయించి శుభ్రపరుచుకున్నట్లు చరిత్ర గ్రంథాలు పేర్కొంటాయి. కోడిపోర్లతో ఉత్సవాల్లో ఉత్సాహం వెల్లివిరిసిన నాలుగో రోజు. వీరారాధనోత్సవాల నాలుగో రోజున నిర్వహించిన కోడిపోర్లు ప్రజలను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ కుమార్, ఎమ్మెల్యే కొమ్మలపాటి శ్రీధర్ పాల్గొని కోడిపోరుకు శ్రీకారం చుట్టారు. నేతలు మాట్లాడుతూ అలనాటి రెంటచింతల మండలం పాలువాయి వద్ద జరిగిన ఇరు రాజ్యాల కోడిపోరు ఘట్టాన్ని నేటికీ ఇదే విధంగా ప్రతిబింబిస్తారని, నాగమ్మ, బ్రహ్మనాయుడు మధ్య సాగిన మంత్రాక్షితాల ఘట్టాలు పల్నాడు చరిత్రలో కీలకమైనవని, పల్నాటి గాథలను కాపాడటం మనందరి బాధ్యత అని పేర్కొన్నారు. అలాగే ఉత్సవాలకు రానున్న రోజుల్లో ప్రభుత్వం తరపున పూర్తి స్థాయి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు.
అబ్బాయి, పైకి లేపు, పైకి లేపండి. రెక్కలు రెక్కల దగ్గర పట్టుకోవాలి.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైందంట. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిసిందే వైసీపీ బలగాన్ని ఆడిస్తున్నాడు ఆట. ఏయ్, అభిమానించే తమ్ముళ్ళ అన్నవుతాడంట, శత్రువునైనా ప్రేమించే గులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుంటే అన్నా బ్రహ్మన్నా. ఓ మాచర్ల చెంగు సైరను అన్నా బ్రహ్మన్నా, మన చంద్రబాబు కొలను ఆశయ వారసుడే, ప్రజలే మెచ్చిన ప్రజా సేవకుడు అన్నా బ్రహ్మన్నా. కొలమా సింగౌలా పగ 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 పగ.
అన్నా అన్నా అన్నా, అందరు కష్టం. అన్నా, కోటన్న క్లోజ్ చేయి ఇంకా.
అయితే లేదు కానీ గతంలో ఇచ్చేవాళ్ళంట.
ఓన్లీ ఆ కుటుంబంలో వచ్చా, బయట వాళ్ళు కూడా వచ్చారు?
ఎవరైనా ఇవ్వచ్చు.
బాబా రెడీగా ఉన్నా.
Light light bro.
Already.
Sir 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 sir. జై చెన్నకేశవ. Sir sir.
Sir Sridhar గారు, సార్.
అన్నా, రెండు చేతులతో పట్టుకో, రెండు చేతులతో పట్టుకో, రెండు చేతులతో పట్టుకో,
కొంచెం sir, two hands, two hands, two hands sir, two hands అట్లా సార్, స్ట్రైట్ స్ట్రైట్ కొంచెం ఇటు అట్లా.
పట్టుకో.
Sir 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 sir.